ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక సంక్షేమంలో అత్యంత కీలక పాత్ర పోషించే కరువు భత్యం డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ మరియు దాని పెండింగ్ బకాయిలు, ఇతర దీర్ఘకాలంగా పేరుకుపోయిన చెల్లింపులకు సంబంధించి రాష్ట్రంలో తీవ్రమైన ఆందోళనకర పరిస్థితి నెలకొంది. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు ఎప్పటికప్పుడు డిఏని ప్రకటిస్తూ వారి ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షిస్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అనేక డిఏ విడతలు వాటి బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉండటం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తుండటం కొంత ఆశను రేకెత్తిస్తుంది. ఈ సమావేశం ఉద్యోగుల పాలిట అవసరంగా ప్రభుత్వం గుర్తించిన సమస్యల పరిష్కారానికి ఒక వేదిక కానుందని భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న డిఏ మరియు దాని బకాయిల పరిస్థితిని పరిశీలించినట్లయితే జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ అండి. ఈ విడతకు మంజూరు కావాల్సిన డిఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతానికి పెరిగింది. అనగా మూడు పాయింట్ అరవై నాలుగు శాతం పెరుగుదల అనమాట. ఈ పెరిగిన డిఏను నవంబర్ రెండు వేల ఇరవై మూడు నెల జీతంతో కలిపి నగదు రూపంలో చెల్లించడం ప్రభుత్వం ప్రారంభించింది. అయితే జూలై రెండు వేల ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న కాలానికి సంబంధించిన బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు. ఈ బకాయిలు మొత్తం గణనీయంగా ఉండటంతో ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు డిఎన్డి కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు ఈ విడత డిఏను ప్రకటించింది. దీని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ సుమారు ముప్పై పాయింట్ జీరో మూడు శాతం వరకు చేరవచ్చు. అయితే ఈ డిఏ పెంపుపై రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు అధికారిక అధికారికంగా ఎటువంటి ఉత్తర్వులు జారీ కాలేదు. ఇది ఉద్యోగుల్లో మరింత ఆందోళన కలిగిస్తుంది. అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు డిఎన్డి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రకటించిన పెంపుదల ప్రకారం ఈ విడతకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ సుమారు ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి చేరవచ్చు. ఈ విడత డిఏపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి ప్రకటన వెలువడలేదు, ఉత్తర్వులు జారీ కాలేదు. అలాగే జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఎన్డి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన ఈ పెంపుదలతో కలిపి ఈ విడతకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ సుమారుగా ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతం దాటవచ్చు. ఈ గణనీయమైన పెంపుపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అధికారికంగా స్పందించకపోవడం, ఉత్తర్వులు జారీ చేయకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అలాగే ఈ అన్ని డిఏ విడతలతో పాటు వాటి బకాయిలు, సరెండర్ లీవులకు సంబంధించిన చెల్లింపులు, జీపీఎస్, ఏపీజీఎల్ఐ రుణాలు మంజూరులో జాప్యం, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు క్లియరెన్స్ వంటి అనేక ఆర్థికపరమైన అంశాలు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఉద్యోగుల ఆర్థిక ప్రణాళికను దెబ్బతీయడమే కాకుండా వారి జీవితంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఇటువంటి తీవ్రమైన ఆందోళనలు, పెండింగ్ బకాయిల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం ఒక సానుకూల పరిణామం. ఈ సమావేశం అత్యవసరమని ప్రభుత్వం కూడా గుర్తించినట్లు పత్రాల ద్వారా తెలుస్తుంది. ఇక సచివాలయంలో గుర్తింపు పొందిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ఈ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగనుంది. అలాగే ఇక ఈ సమావేశానికి ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఆయా శాఖల అధిపతులు హాజరై పెండింగ్ సమస్యలపై తీసుకున్న చర్చల నివేదికలతో రావాలని ప్రభుత్వం ఆదేశించింది. ముఖ్యంగా ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు, వేతనాల పెంపు, పీఆర్సీ అమలు, ఐఆర్ ప్రకటన, బదిలీల విధానం, పదోన్నతుల్లో జాప్యం మరియు డిఏ బకాయిలతో సహా ఇతర ఆర్థిక ప్రయోజనాలపై ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వంతో విస్తృతంగా చర్చించనున్నారు. ఈ భేటీలో తీసుకునే నిర్ణయాలు, కుదిరే ఒప్పందాలపై ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించే అవకాశం ఉంది. ముఖ్యంగా డిఏ, డిఆర్ బకాయిలు, మధ్యంతర భృతి ఐఆర్ మరియు నూతన వేతన సవరణ సంఘం పీఆర్సీ సిఫార్సులు అమలు వంటి కీలక ఆర్థిక అంశాలపై ఈ సమావేశంలో ఏదైనా ఒక స్పష్టమైన నిర్ణయం లేదా హామీ వెలువడుతుందని ఉద్యోగ వర్గాలు బలంగా ఆశిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే దిశగా పెండింగ్లో ఉన్న డిఏ విడతలను, వాటి బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, ఇతర ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో అందించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయనున్నాయి. ఈ జేఏసీ సమావేశం కేవలం చర్చలకే పరిమితం కాకుండా ఉద్యోగుల సమస్యలకు శాశ్వత పరిష్కారాలను కనుగొనే దిశగా సాగాలని, ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక డిఏ పెంపు మరియు బకాయిల చెల్లింపు అనేవి ఉద్యోగుల హక్కు అని, వాటిని ప్రభుత్వం గౌరవించాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సమావేశం ఉద్యోగుల పాలిట ఆశా కిరణంగా నిలుస్తుందో లేదో చూడాలి.